చూస్తుంటే ఇంత పెద్ద క్రీడా స్థలాన్ని ఏర్పాటు చేసినారు కదా, ఇది ఎంత ఖర్చు అయిందన్న అసలు ఈ షెడ్ వేయడానికి కానీ షెడ్ నిర్మాణానికి కానీ ఇది ఎంత స్థలంలో ఏర్పాటు చేసారు?
అవును. ఒక 20-30 సంవత్సరాల క్రితం బాల్యంలో ఉన్న పిల్లల లైఫ్ స్టైల్ వేరు, ఈరోజు పిల్లల లైఫ్ స్టైల్ వేరు. ఇంటర్నెట్ వచ్చిన తర్వాత లైఫ్ స్టైల్ కంప్లీట్గా మారిపోయింది. ఈవెన్ ఫిజికల్ యాక్టివిటీ అనేది పెద్దలకు లేదు, పిల్లలకు లేదు ఈరోజు. కానీ పిల్లలకి చాలా అవసరం. ఏ హాస్పిటల్లో ఉన్న డాక్టర్స్ ఈరోజు పీడియాట్రిషియన్స్ అదే చెప్తున్నారు, పిల్లల్లో కూడా ఒబిసిటీ, తర్వాత ఫ్యాటీ లివర్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయని చెప్పేసి పెద్ద పెద్ద డాక్టర్లు చెప్తున్నారు. పేరెంట్స్ ఎట్లా అయిపోయిందంటే అప్పట్లాగా ఉండట్లేదు. పేరెంట్స్ చాలా సెన్సిటివ్గా పిల్లల్ని హ్యాండిల్ చేస్తున్నారు. కొద్దిసేపు ఆడుకోవాలి, బయటికి పంపించాలి, వేరే వాళ్ళతో ఆడించాలి అంటే పేరెంట్స్కి ఎట్లా అయిపోయిందంటే ముందు దెబ్బలు తగలద్దు. సో పేరెంట్స్ దగ్గర నుంచి ఫస్ట్ అదొక హ్యాపీనెస్, వాడిని వదిలిపెట్టేసి వెళ్ళొచ్చు. ఒక 1 అవర్ ఇక్కడ పిల్లల్ని వదిలిపెట్టి పేరెంట్స్ ఏదైనా పనులు ఉంటే చూసుకుంటారు, లేదా వాళ్ళు ఆడుకునేంతసేపు ఆడుకుంటారు, మళ్ళీ మేము కాల్ చేయగానే వస్తారు.
అంటే ఇప్పుడు ఇక్కడ రకరకాల ఆటోలు ఉన్నాయి కదా అన్న, అంటే మనం చిన్నప్పుడు జారుడు బల్ల అని ఇట్లాంటి వస్తువులు చాలా చూసినాను.
అవును అవును అవును
అంటే మీ నేమ్ లో దాన్ని ఏమంటారు నాకు తెలియదు.
అవును. ఎన్నిసార్లు వచ్చినా వాళ్ళకి బోర్ అనేది రాదు. ఎంతమంది పిల్లలు యాడ్ అవుతుంటే, ఎంతమంది కొత్త పిల్లలు జాయిన్ అవుతుంటే, ఆ కమ్యూనిటీ సోషల్ గ్యాదరింగ్స్ పెరుగుతుంటాయి, వాళ్ళ డిస్కషన్స్ పెరుగుతుంటాయి.
అవును,
ఆ రకంగా మానసికంగా కూడా వాళ్ళు చాలా డెవలప్ అవుతుంటారు. పిల్లలు బయటికి వెళ్ళేటప్పుడు చాలా ఏడుస్తుంటారు, బయటికి వెళ్తుంటే ఇంటికి వెళ్ళొద్దు అని ఏడుస్తుంటారు.
ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు
అట్లాంటివి చూసినప్పుడు మాకు చాలా హ్యాపీ అవుతుంటుంది వాళ్ళ ఆనందం చూసి. సో ఇది కదా మేము అనుకున్నది అని.
కొంచెం మన సిద్దిపేట అంటే కొంచెం పల్లెటూర్లతో ఉన్న ఏరియానే కదా, సో ఇంత ఇన్వెస్ట్మెంట్ ఇక్కడ పెట్టి సక్సెస్ అవుతుంది అన్న నమ్మకం ఎట్లా ఉండే మీకు?
అవునవును అవును. అదే అండి, యాక్చువల్గా మేము వ్యాపార దృక్పథంతో స్టార్ట్ చేయలేదు. ఫస్ట్ డాక్టర్స్ విజిట్ చేస్తారు చాలామంది ఇక్కడికి వచ్చి, ఎక్కువ మందిలో డాక్టర్స్, పీడియాట్రిషియన్స్ వస్తుంటారు.
ఓకే,
వాళ్ళు చాలా అప్రిషియేట్ చేస్తుంటారు. వాళ్ళు వాళ్ళ పేషెంట్స్కి చెప్తుంటారు, ఆడ తీసుకెళ్ళండి కాసేపు ఆడేయండి అని.
అంటే పెద్దగా ఈ సెటప్ అంతా చూసిన వాళ్ళకి మామూలుగా బాహుబలి సెటప్ అంతా వేసినారు దీన్ని, మీరు చిన్నగా లేదు.
అవును అవును అవునండి అవునవును.
అంటే నేను లోపలికి వచ్చేటప్పుడు చూసినాను, పిల్లలకి ఇది బాహుబలి సెటపే.
<laughs>
అంటే ఇది మధ్యతరగతి ప్రజలు లేకపోతే అందరూ అఫోర్డబుల్ చేయగలుగుతారా? ఈ ఫీజెస్ ఎట్లా ఉంటాయి అన్నది?
యా,
1 అవర్కి ఇంత అని కాకుండా మంత్లీకి కూడా ప్రైజెస్ పెట్టిర్రా?
అవునండి, మంత్లీ అనేది ఓన్లీ 999 రూపీస్ అనమాట. ఇక్కడ 1 అవర్కి 250 రూపీస్ మేము ఛార్జ్ చేస్తున్నాం పర్ అవర్కి,
అంటే మామూలుగా ఎవరైనా వస్తే ఆడుకోవడానికి ఒక గంటకి 250 రూపాయలు, మంత్లీ 999 కట్టేస్తే ఎప్పుడైనా ఆడుకోవచ్చు.
గంటకి 250 రూపాయలు. ఎస్, అవునండి, ఎన్నిసార్లు అన్లిమిటెడ్గా రావచ్చు పిల్లలు.
Hi friends, welcome to KEYLIFE. నేను మీ అర్జున్ మహేంద్ర. ఇంతకు ముందు మన ఛానల్లో రకరకాల వ్యాపారాలను చూపించిన, రకరకాల వ్యాపారస్తులను పరిచయం చేసిన, కానీ ఈరోజు అంతకంటే వినూత్నంగా ఆలోచించి ఒక క్రీడా స్థలాన్ని ఏర్పాటు చేశారు పిల్లలు ఆడుకోవడానికి సిద్దిపేటలో లాలీపాప్ kids అండ్ ప్లే పేరుతో వరుణ్ గారు. అంటే ఇది విశాలమైన క్రీడా స్థలాన్ని ప్రారంభించారు, ఇది ఒక వ్యాపారంగా ప్రారంభించారు. మరి దీన్ని అడిగి అసలు ఇది స్టార్ట్ చేయడానికి గల కారణాలను, ఎట్లా రన్ అవుతుంది, ఎంత ఖర్చు అయింది అనే విషయాలను తెలుసుకుందాం. హాయ్ అన్న, ఇది ఇప్పుడు చూస్తుంటే ఇంత పెద్ద క్రీడా స్థలాన్ని ఏర్పాటు చేసినారు కదా, ఇది ఎంత ఖర్చు అయిందన్న అసలు ఈ షెడ్ వేయడానికి కానీ షెడ్ నిర్మాణానికి కానీ ఇది ఎంత స్థలంలో ఏర్పాటు చేసారు?
హాయ్. అవును, ఇది యాక్చువల్గా చాలా హ్యూజ్ ఇన్వెస్ట్మెంట్ అండి.
ఓకే
బేసిక్గా దీనికి ఎంత ఖర్చు అయింది అనే దానికంటే కూడా ఇక్కడ మేము ఆలోచన విధానం చాలా డిఫరెంట్గా చేయాలనుకున్నాము. ఎందుకంటే మనం ఊహించలేము. 1 crore 50 lakhs వరకు మేము దీనికి ఇన్వెస్ట్మెంట్ చేసినాము.
ఓకే,
అయితే ఇది వ్యాపార దృక్పథంతో లేకపోతే ఇన్స్టెంట్గా ఏదో లాభాలు సంపాదించాలనే ఉద్దేశంతో వచ్చింది కాదు. నేను నా ఫ్రెండ్స్ ఏదైనా సిద్దిపేటలో ఏదైనా కొత్తగా పరిచయం చేయాలి, ఒక కాన్సెప్ట్లో వెళ్ళాలి అనే ఉద్దేశంతో దీన్ని హైదరాబాద్లో కొన్ని ప్లే జోన్స్లో చూడడం జరిగింది. చూసి నా ఫ్రెండ్స్ అందరం కలిసి ఒకసారి డిస్కస్ చేసుకొని ఆ కాన్సెప్ట్ ఏంటి అంటే బేసిక్గా ఇది ఇంతకుముందు మీకు చెప్పినట్టు పిల్లల లోపట ఈ రోజుల్లో మీరు గమనించండి ఒకసారి, ఒక 20-30 సంవత్సరాల క్రితం బాల్యంలో ఉన్న పిల్లల లైఫ్ స్టైల్ వేరు, ఈ రోజు పిల్లల లైఫ్ స్టైల్ వేరు. ఎట్లా అయిపోయిందంటే ఈ స్మార్ట్ ఫోన్స్, ఇంటర్నెట్ యుగంలో పిల్లలు ఎక్కువగా స్మార్ట్ ఫోన్ కనెక్షన్, తర్వాత యూట్యూబ్ చూడడము, టీవీలో కూడా మనకు స్మార్ట్ టీవీలు వచ్చేసినాయి కాబట్టి చేతిలో ఫోన్, ఇది పిల్లల లైఫ్ స్టైల్ని మార్చేసింది. అప్పట్లాగా పిల్లలు ఫిజికల్గా యాక్టివిటీస్ చేయడం లేదు.
పిల్లల కంటే ముందు పెద్దోళ్ళ లైఫ్ స్టైల్ కూడా మార్చింది.
ఎగ్జాక్ట్లీ, ఖచ్చితంగా ఖచ్చితంగా
తల్లిదండ్రులు కూడా కొందరు అట్లే ఉన్నారు. అంటే కొందరు బాధపడుతుండొచ్చు కానీ తల్లిదండ్రులు కూడా అట్లే ఉన్నారు.
అది నిజం. ఇంటర్నెట్ వచ్చిన తర్వాత లైఫ్ స్టైల్ కంప్లీట్గా మారిపోయింది. ఈవెన్ ఫిజికల్ యాక్టివిటీ అనేది పెద్దలకు లేదు, పిల్లలకి లేదు ఈ రోజుల్లో. కానీ పిల్లలకి చాలా అవసరం. మీరు చూస్తుండండి, ఏ హాస్పిటల్లో అయినా డాక్టర్స్ ఈరోజు పీడియాట్రిషియన్స్ అదే చెప్తున్నారు, పిల్లల్లో కూడా ఒబిసిటీ, పిల్లల్లో కూడా ఈ ఒబిసిటీకి సంబంధించి, తర్వాత ఫ్యాటీ లివర్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయని చెప్పేసి పెద్ద పెద్ద డాక్టర్లు చెప్తున్నారు. The basic reason ఏంటి అంటే వాళ్ళు ఆడట్లేదు. మీరు ఒకసారి మా లాలీపాప్ kids మొత్తం చూడండి, there is no gadgets. ఎక్కడ కూడా స్మార్ట్ ఫోన్స్ లేదా స్మార్ట్ వీడియో గేమ్స్ అట్లాంటివి మేము ఎంకరేజ్ చేయలేదు. అది పెట్టి ఇంతకంటే ఎక్కువ లాభాలను మేము ఆర్జించవచ్చు. అది చాలా సింపుల్ థింగ్. కానీ ఇక్కడ విషయం ఏంటి అంటే థీమ్తో వెళ్ళాలి, ఒక కాన్సెప్ట్తో వెళ్ళాలి. ఆ కాన్సెప్ట్ నలుగురికి ఉపయోగపడాలి. లాంగ్ టర్మ్లో లాభాలు రావచ్చు. మా ఫ్రెండ్స్ ఇప్పుడు ఎవరైతే పార్ట్నర్స్ ఉన్నారో వాళ్ళకు కూడా అందరికీ ఇదే ఒక కాన్సెప్ట్తో వెళ్ళాం. ఇన్స్టెంట్గా లాభాల కోసం కాదు, ఒక మంచి కాన్సెప్ట్ని ఇంట్రడ్యూస్ చేయాలి అని మేము ఈ ప్లాన్ను తీసుకురావడం జరిగింది.
ఇది ఎంత 1.5 కోటి రూపాయలు పెట్టి షెడ్ నిర్మాణం ఇదంతా చేసినారు కదా, ఇది ఎంత వైశాల్యంలో ఉందన్న షెడ్?
అవును, అవునండి. ఇది టోటల్గా మనకు 6500 SFT ఉంటుందండి, ఓన్లీ ప్లే జోన్ వరకు.
ఓకే.
సో టోటల్గా మేము ఇక్కడ మొత్తం 100,000 యార్డ్స్ ప్లేస్ తీసుకున్నాము. తీసుకొని షెడ్ కన్స్ట్రక్షన్ చేసి ఆ తర్వాత ప్లే ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా ఇంపోర్టెడ్, ఇండియా నుంచి వచ్చినాయి కాదు. ఇక్కడ ఉన్న ఈచ్ అండ్ ఎవ్రీ ఐటెం మొత్తం చైనా నుంచి వచ్చినాయండి.
ఇవి ఎక్కడి నుంచి తెచ్చినారు అన్ని? చైనా నుంచి వచ్చినాయి.
యా, చైనా నుంచి. చైనా అంటే మనం ఏదో జనరల్ వర్డ్స్లో చైనా అంటే చైనా మాలేమో అనుకుంటారు. చైనా క్వాలిటీ చాలా బాగుంటుంది. రెండు రకాల క్వాలిటీస్, అన్ని రకాల క్వాలిటీస్ అక్కడే దొరుకుతాయి.
ఓకే.
ఇక్కడ మనము చైనా నుంచి ప్రతి ఐటెం ఇంపోర్ట్ చేయించి, కస్టమ్స్ అదంతా పే చేసుకొని ఇన్స్టాలేషన్ చేయించి, అయితే పిల్లలు ఆడుకోవచ్చు. ఓపెన్ పార్క్స్ ఉన్నాయి, మనం చూస్తున్నాం, అక్కడ కూడా ఆడుకోవచ్చు కదా. మీకు ఒక క్వశ్చన్ రావచ్చు, ఫిజికల్ యాక్టివిటీ అంటే అక్కడ కూడా ఉంటుంది కదా, గవర్నమెంట్ పార్క్స్ పెడుతుంది కదా. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, పిల్లలతో పాటు పేరెంట్స్ మైండ్ సెట్ని కూడా మనం అబ్జర్వ్ చేయాలి. పేరెంట్స్ ఎట్లా అయిపోయిందంటే అప్పట్లాగా ఉండట్లేదు. పేరెంట్స్ చాలా సెన్సిటివ్గా పిల్లల్ని హ్యాండిల్ చేస్తున్నారు. కొద్దిసేపు ఆడుకోవాలి, బయటికి పంపించాలి, వేరే వాళ్ళతో ఆడించాలి అంటే పేరెంట్స్కి ఎట్లా అయిపోయిందంటే ముందు దెబ్బలు తగలద్దు, వాడి సేఫ్టీ అనేది చాలా ఇంపార్టెంట్ అయిపోయింది ఆట కన్నా.
అంటే నా పిల్లలు బయటకు వెళ్ళిరేమో అంటే ప్రమాదాలు అంతే స్థాయిలో పెరుగుతున్నాయి కాబట్టి వాళ్ళు ఎక్కువ భయపడుతున్నారు పిల్లల్ని బయటకు పంపాలంటే.
యా, పెరిగిపోయినాయి కూడా భయపడుతున్నారు. మన పేరెంట్స్ మనల్ని వదిలిపెట్టినట్టుగా మనం మన పిల్లల్ని వదిలిపెట్టట్లేదు.
ఓకే.
వాడు బయటకు వెళ్ళింది వచ్చేంత వరకు ఒక టెన్షనే పేరెంట్స్కి, అట్లా అయిపోయింది. సో సొసైటీకి తగ్గట్టుగా మనం కూడా కంపల్సరీగా మారాలి. వాళ్ళ ఆలోచన విధానాన్ని మనం కూడా దృష్టిలో పెట్టుకోవాలి. అందుకోసం అని చెప్పి ఈ బ్యాంబూస్కి మొత్తం చూడండి, కంప్లీట్లీ ఎక్కడ కూడా మెటల్ బయటికి రాదు.
ఓకే.
సో పిల్లలు పైనుంచి పడినా వాడు లేచి మళ్ళీ ఇమ్మీడియట్గా ఆడుకుంటుంటాడు తప్ప ఇక్కడ డిస్టర్బెన్స్ అనేది జరగదు. ఇప్పుడు మేము పెట్టి 1.5 ఇయర్ అయింది. ఈ 1.5 ఇయర్లో ఒక్క బాబుకు కూడా దెబ్బ తగిలింది లేదు. సో పేరెంట్స్ దగ్గర నుంచి ఫస్ట్ అదొక హ్యాపీనెస్, వాడిని వదిలిపెట్టేసి వెళ్ళొచ్చు. ఒక 1 అవర్ ఇక్కడ పిల్లల్ని వదిలిపెట్టి పేరెంట్స్ ఏదైనా పనులు ఉంటే చూసుకుంటారు, లేదా వాళ్ళు ఆడుకునేంతసేపు ఆడుకుంటారు, మళ్ళీ మేము కాల్ చేయగానే వస్తారు, తీసుకుని వెళ్ళిపోతారు. చాలా సేఫ్టీ.
సో అంటే ఇక్కడ వదిలేసి వెళ్ళిపోవచ్చు పిల్లల్ని ఆడుకోవడానికి, ఇక్కడ 2 hours వదిలేసి వాళ్ళ
ఎగ్జాక్ట్లీ, యా, అంతే. చాలా నమ్మకంగా వదిలేసి వెళ్ళొచ్చు. మా స్టాఫ్ కూడా ఉంటారు, ట్రైన్డ్ స్టాఫ్ అందరూ. వాళ్ళ పిల్లల్ని వాళ్ళ వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి ఆడిస్తూ ఉంటారు అనమాట, వాళ్ళని చూసుకుంటూ ఉంటారు.
ఇక్కడ స్టాఫ్ ఉన్నారు అన్నారు కదా, ఎంతమంది స్టాఫ్ ఉంటారు ఇక్కడ?
అవును, 4 మెంబర్స్ ఉంటారండి.
కామన్గా 4 మెంబర్స్ ఉంటారు. వాళ్ళు పిల్లల్ని ఎంగేజ్ చేస్తూ ఉంటారు అన్న.
ఆల్వేస్ ఎంగేజ్ చేస్తూ ఉంటారు, వాళ్ళు చూస్తూ ఉంటారు వాళ్ళకి కావాల్సింది. ఆ తర్వాత కొన్ని స్లైడింగ్స్ అవి వాళ్ళకి అందివ్వడము, తర్వాత వాళ్ళకి ఉన్న ఇంట్రెస్ట్ను వాళ్ళకి ఏ గేమ్స్ మీద ఇంట్రెస్ట్ ఉంది అనేది ఎంకరేజ్ చేయడము, అట్లా వాళ్ళని చూసుకోవడం జరుగుతుంది. కాబట్టి పేరెంట్స్ నిశ్చింతగా పిల్లల్ని ఇక్కడ వదిలేసి కాసేపు ఏదైనా పనున్నా చూసుకోవచ్చు, లేదా వెయిటింగ్ ఏరియా ఉంది అక్కడ కూడా వెయిట్ చేయొచ్చు.
అంటే ఇప్పుడు ఇక్కడ రకరకాల ఆటోలు ఉన్నాయి కదా అన్న.
అవును
అంటే మనం చిన్నప్పుడు జారుడు బల్ల అని ఇట్లాంటి వస్తువులు చాలా చూసినాను.
అవును అవును
అంటే మీ నేమ్లో దాన్ని ఏమంటారు నాకు తెలియదు.
అవును.
కాకపోతే ఎన్ని రకాల ఆట వస్తువులు ఉన్నాయి ఇక్కడ? అంటే ఆడుకోవడానికి ఎన్ని రకాల?
టోటల్గా వాళ్ళకి ఒక 18 టైప్స్ ఆఫ్ గేమ్స్ ఉంటాయి అన్నమాట.
18 టైప్ ఆఫ్ గేమ్స్ ఉన్నాయి ఇక్కడ.
గేమ్స్ ఉంటాయి టోటల్గా.
ఓకే.
మీకు ఇక్కడ నుంచి ఫ్రంట్ ఇలా కనిపిస్తుంది కదా, మీరు బ్యాక్ సైడ్ వెళ్ళి చూడండి, రకరకాలుగా వాళ్ళకి టర్నల్స్ ఉంటాయి, పైకి ఎక్కడం. పిల్లల మైండ్ సెట్ ఎట్లా ఉంటుందంటే వాళ్ళకి బోర్ అనేది రాదు. ఇప్పుడు మీరు చూడండి, మీరు చూసినప్పుడు ఇదే స్లైడర్ ఉంది, మనకన్నా ముందు మన పేరెంట్స్ ఆడుతున్నప్పుడు కూడా ఇదే స్లైడింగ్ ఉంది, ఇప్పుడు ఇదే ఉంది.
అవును
అదేంటి అంటే వాళ్ళకి ఎవర్ గ్రీన్గా ఉంటుంది ఆ ఆట అనేది. కొంతమందికి అనిపించవచ్చు మేబీ ఇవే ఉంటాయా అంటే ఇదే రిపీటెడా వాళ్ళు. ఇప్పుడు మా బాబు ఉన్నాడు, ఆల్మోస్ట్ ఇక్కడికి ప్రతి సండే వస్తూ ఉంటాడు. వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చినా, పిల్లలు వచ్చినా, వాళ్ళు తెలిసిన వాళ్ళు ఎవరు వచ్చినా వస్తూ ఉంటారు. ఎన్నిసార్లు వచ్చినా వాళ్ళకి బోర్ అనేది రాదు. ఎంతమంది పిల్లలు యాడ్ అవుతుంటే, ఎంతమంది కొత్త పిల్లలు జాయిన్ అవుతుంటే, ఆ కమ్యూనిటీ సోషల్ గ్యాదరింగ్స్ పెరుగుతుంటాయి, వాళ్ళ డిస్కషన్స్ పెరుగుతుంటాయి.
అవును.
ఆ రకంగా మానసికంగా కూడా వాళ్ళు చాలా డెవలప్ అవుతుంటారు. వాళ్ళకి బోర్ అనేది ఉండదు అనమాట. అట్లా ఉంటుంది అందులో ఉన్న మ్యాజిక్ అది.
ఇది ఎక్కడ చూసిరన్న? అంటే ఇట్లా చెయ్యాలి అని ఎక్కడ చూసినారు, ఎక్కడ చూసి నేర్చుకున్నారు?
మేము యాక్చువల్గా హైదరాబాద్లో వెళ్తుండేది, ఇట్లాంటి సాఫ్ట్ ప్లే గ్రౌండ్స్ హైదరాబాద్లో ఉన్నాయి.
ఓకే.
అక్కడికి వెళ్తుండేది మా ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లలతో అందరం గ్రూప్గా వెళ్ళేది. వెళ్ళినప్పుడు యాజ్ ఏ పేరెంట్గా మేము అక్కడికి వెళ్ళినప్పుడు ఒకసారి అనుకున్నాం అనమాట, ఇట్లాంటి ఇది చాలా అవసరమేమో, ఒక మెట్రోపాలిటన్ సిటీస్కే కాదు టౌన్స్లో కూడా అవసరమే. ఎందుకోసం అంటే ఫిజికల్ యాక్టివిటీ అంతటా తగ్గిపోయింది, అంతటా ఇదే లైఫ్ స్టైల్. అక్కడ ఎక్కువ, ఇక్కడ కొంచెం తక్కువ ఉండొచ్చేమో కానీ అంతటా ఇలాంటి లైఫ్ స్టైలే వచ్చేసింది. కాబట్టి ఇక్కడ కూడా ఇంట్రడ్యూస్ చేస్తే హ్యాపీ అవుతారు పేరెంట్స్, చాలామంది ఇట్లాంటి రిక్వైర్మెంట్లో ఉంటారు అని అనుకున్నాము. ఆ రెస్పాన్స్ కూడా మేము చూస్తున్నాము. పిల్లలు బయటికి వెళ్ళేటప్పుడు చాలా ఏడుస్తుంటారు.
ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు
బయటికి వెళ్తుంటే ఇంటికి వెళ్ళొద్దు అని ఏడుస్తుంటారు, ఇంకాసేపు ఆడుకుంటా అని ఏడుస్తుంటారు. అట్లాంటివి చూసినప్పుడు మాకు చాలా హ్యాపీ అవుతుంటుంది వాళ్ళ ఆనందం చూసి. సో ఇది కదా మేము అనుకున్నది అని. అఫ్కోర్స్
అంటే ఇక్కడ చిన్న ప్రశ్న అన్న, వరుణ్ అన్న, ఇప్పుడు ఇట్లాంటిది మెట్రోపాలిటన్ సిటీస్లలో అంటే అక్కడ ఆట స్థలాలు ఇంకా తక్కువ ఉంటాయి మనతో పోల్చుకుంటే, కాబట్టి అది వేరు.
చెప్పండి. అవును అవును అవును
కొంచెం మన సిద్దిపేట అంటే కొంచెం పల్లెటూర్లతో ఉన్న ఏరియానే కదా.
అవునవును
సో ఇంత ఇన్వెస్ట్మెంట్ ఇక్కడ పెట్టి సక్సెస్ అవుతుంది అన్న నమ్మకం ఎట్లా ఉండే మీకు?
అవును. అదే అండి, యాక్చువల్గా మేము వ్యాపార దృక్పథంతో స్టార్ట్ చేయలేదు.
ఓకే
ఫస్ట్ ఇన్స్టాంట్ లాభాలు కావాలి అనుకుంటే నా ఫ్రెండ్స్ ఇప్పుడు ఎవరైతే పార్ట్నర్స్ ఉన్నారో వాళ్ళు ఇక్కడ చాలా రియల్ ఎస్టేట్ బిజినెస్లో చాలా మీ అందరికీ తెలిసిన వాళ్ళే కూడా. కానీ కొత్తగా చేయాలి, అందరికీ నచ్చేలా చేయాలి, ఇది కొంచెము వెనక్కి తీసుకెళ్ళాలి, మళ్ళీ పిల్లల్ని పేరెంట్స్ని థాట్ని వెనక్కి తీసుకోవాలి. డాక్టర్స్ విజిట్ చేస్తారు చాలామంది ఇక్కడికి వచ్చి, ఎక్కువ మందిలో డాక్టర్స్ పీడియాట్రిషియన్స్ వస్తుంటారు. వాళ్ళు చాలా అప్రిషియేట్ చేస్తుంటారు, వాళ్ళు వాళ్ళ పేషెంట్స్కి చెప్తుంటారు ఆడ తీసుకెళ్ళండి కాసేపు ఆడేయండి అని. సో అలాంటి కాన్సెప్ట్తో పెట్టిందనమాట. లాభాలు అనేది అంటే ఎట్లా ఉంటుందంటే ఇప్పుడు మేము దీనికి లాంగ్ టర్మ్ని దృష్టిలో పెట్టుకుని పెట్టిందనమాట.
ఓకే.
ఇప్పుడు ఇన్స్టెంట్గా లాభాలు రావాలన్న ఆలోచనతో ఏం లేదు. కాకపోతే ఏంటి అంటే ఒకసారి జనాలు అలవాటు పడిన తర్వాత మా దగ్గర మెంబర్షిప్స్ ఇచ్చాము. పేరెంట్స్ ఎట్లా అంటే ట్యూషన్కి పంపినట్టుగా ఎవ్రీడే ఈవినింగ్ కాగానే కాసేపు వదిలిపెట్టేస్తుంటారు, ఎవ్రీడే వదిలిపెడతారు. సో అట్లా వాళ్ళకి మొత్తానికి ఫిట్గా కావాలి. అండ్ పిల్లల్లో కొంతమందికి మానసిక రుగ్మతలు కూడా ఉంటాయి, వాళ్ళకు కూడా డాక్టర్స్ ఇలాంటి ప్లేసెస్ని సజెస్ట్ చేస్తుంటారు.
ఓకే. సో అంటే అట్లాంటి పిల్లలు ఆడుకుంటూ ఉంటే కొంచెం
వాళ్ళకి సోషల్ గ్యాదరింగ్స్ పెరగడము, ఆ తర్వాత ఇక్కడ చాలా నేర్చుకుంటారు.
ఓకే.
మీరు కొన్ని ప్లేసెస్ ఉన్నాయి ఇక్కడ, not only physical slidings, jumpings ఇట్లాంటి ట్రాంపోలిన్స్ కాకుండా కూర్చొని వాళ్ళ గ్యాదరింగ్స్ మైండ్ని పెట్టి వాళ్ళు కొంచెము ఏదైనా డెవలప్ చేయడము అట్లాంటివి కాన్సెప్ట్స్ కూడా మా దగ్గర ఉన్నాయి అన్నమాట. వాళ్ళు
సో అంటే మానసికంగా కొంచెం ఎదుగుదల తక్కువగా ఉన్న పిల్లలకైతే ఇది బెస్ట్ ప్లేస్.
చాలా చాలా చాలామంది పిల్లలు అట్లా రెగ్యులర్గా కూడా వస్తారు. వాళ్ళ కోసమే కొంత మేము మంత్లీ మెంబర్షిప్స్ ఇంట్రడ్యూస్ చేసినాము.
ఓకే.
అంటే చెప్పండి.
అంటే దీంట్లో ఒక అంటే పెద్దగా ఈ సెటప్ అంతా చూసిన వాళ్ళకి మామూలుగా బాహుబలి సెటప్ అంతా వేసినారు దీన్ని, మీరు చిన్నగా లేదు.
అవును అవును అవునండి, అవునవును.
అంటే నేను లోపలికి వచ్చేటప్పుడు చూసినాను, పిల్లలకి ఇది బాహుబలి సెటపే. అంటే ఇది మధ్యతరగతి ప్రజలు లేకపోతే అందరూ అఫోర్డబుల్ చేయగలుగుతారా? ఈ ఫీజెస్ ఎట్లా ఉంటాయి అన్న దీంట్లో?
యా, మీరు ఒకసారి కొంచెం దీని గురించి ఐడియా ఉంటే ఒకసారి ఎవరైనా రీసెర్చ్ చేసినా తెలుస్తుంది. హైదరాబాద్లో ESFTలో 550 రూపీస్ వాళ్ళు ఛార్జ్ చేస్తున్నారు 1 అవర్కి.
1 అవర్.
1 అవర్కి. అక్కడ కూడా చాలా పేరెంట్స్ చాలా ఇంట్రెస్ట్గా వెళ్తారు. కాకపోతే అక్కడ IT ఎక్కువగా ఉండడము, పేరెంట్స్ అఫోర్డబుల్గా ఉంటుంది కాబట్టి అక్కడ వన్ రన్ అవుతుంది. ఇదే సెటప్ని ఇదే ఉద్దేశంతో అక్కడ పెట్టి చాలా ఎక్కువ సంపాదించవచ్చు మేము. కానీ మా ఉద్దేశం ఇక్కడ ఏంటి అంటే సిద్దిపేటలో ఇంట్రడ్యూస్ చేయాలి. ఇక్కడ మీరు చూడండి, మన దగ్గర చాలామంది వినూత్నంగా ఆలోచిస్తుంటారు.
అవును.
కొత్తగా ఏదైనా చేయాలనే ఆలోచన మన దగ్గర చాలామందికి ఉంటుంటుంది. మీరు మనకు సిద్దిపేటలో అది బై డిఫాల్ట్గా ఉంది.
సిద్దిపేట అంటేనే ఇది ఒక పోరాటాల గడ్డ, ఆలోచనలకు పెద్ద మెట్టు ఇది.
ఎక్కడో అంతే క్రియేటివిటీ అనేది చాలా ఉంటుంది మన దగ్గర.
<chuckles> అవును.
సో మన దగ్గర చేసిన తర్వాత ఇంకో దగ్గర చేసుకుందాం, చేయాలి అన్న ఆలోచనతోటి సో ఇక్కడ స్టార్ట్ చేద్దామని స్టార్ట్ చేసినాం. సేమ్ టైము అంత అఫోర్డ్ చేయలేరు, పేరెంట్స్కి కొంచెం ఇబ్బంది అవుతుంది. కాబట్టి మేము అందులోకి చాలా రీజనబుల్గా అంతకన్నా చాలా తక్కువ 50% కన్నా ఎక్కువ డిస్కౌంట్ చేసేసి మేము ఈ ప్రైజెస్ అది పెట్టడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు ఒక్కసారి అలవాటు అయిన తర్వాత వాళ్ళే అర్థం చేసుకుంటారు. తర్వాత లేదు 10 రూపాయలు ఎక్కువ తిన్నా కానీ సరే పోరీలే, దీనివల్ల చాలా చేంజెస్ వచ్చినాయి, బాబులో చేంజెస్ వచ్చినాయి, ఫ్యామిలీలో చేంజెస్ వచ్చినాయి, వాళ్ళ లైఫ్లో చేంజెస్ వచ్చినాయి అని అర్థం చేసుకుంటారనే ఉద్దేశంతో చాలా తక్కువ ప్రైజెస్ పెట్టాము. అది కాకుండా మంత్లీ మెంబర్షిప్స్లో ఇంకా తక్కువ ప్రైస్లో తీసుకుంటున్నాం కూడా.
అంటే ఇక్కడ అంటే 1 అవర్కి ఇంత అని కాకుండా మంత్లీకి కూడా ప్రైజెస్ పెట్టిర్రా?
అవునండి, మంత్లీ అనేది ఓన్లీ 999 రూపీస్ అనమాట. ఇక్కడ 1 అవర్కి 250 రూపీస్ మేము ఛార్జ్ చేస్తున్నాం పర్ అవర్కి,
అంటే మామూలుగా ఎవరైనా వస్తే ఆడుకోవడానికి ఒక గంటకి 250 రూపాయలు.
గంటకి 250 రూపాయలు.
మంత్లీ 999 కట్టేస్తే ఎప్పుడైనా ఆడుకోవచ్చు.
ఎస్, అవునండి, ఎన్నిసార్లు అన్లిమిటెడ్గా రావచ్చు పిల్లలు,
ఒక 999 కడితే పిల్లలు నెల మొత్తం అన్లిమిటెడ్గా వచ్చి ఆడుకోవచ్చా?
నెల రోజు రావచ్చు. అవునండి, డైలీ వచ్చే పిల్లలు నార్త్ ఇండియన్స్ కూడా చాలామంది అడుగుతున్నారు మమ్మల్ని.
ఓకే.
ఇక్కడ ఎంప్లాయీస్కి ఇక్కడికి షిఫ్ట్ అయిన వాళ్ళకి లోకల్ కమ్యూనిటీ అనేది ఉండదు. పిల్లలు బయటికి వెళ్దామంటే వాళ్ళకి ఎవరు తెలియదు, స్కూల్ తప్ప ఇంకా వేరే ఆప్షన్ లేదు.
అంటే మీరు అన్నది నాకు కొంచెం ఆశ్చర్యంగా అనిపిస్తుంది.
చెప్పండి.
అంటే 999 రూపాయలు కడితే ఒక నెల మొత్తం ఇక్కడ అన్లిమిటెడ్గా ఆడుకోవచ్చు పిల్లలు.
అవునండి, ఎగ్జాక్ట్లీ, ఎస్, అన్లిమిటెడ్గా ఆడుకోవచ్చు. ఎవ్రీడే వస్తారు కూడా.
సూపర్.
అయ్యా, ట్యూషన్స్ వెళ్ళినట్టుగా ఎవ్రీడే 1 అవర్ టైం ఇక్కడ స్పెండ్ చేస్తున్నారు పిల్లలు. వాళ్ళ కోసమే ఇలా ఇది ఇంట్రడ్యూస్ చేసినాం. ఎందుకోసం అంటే not only commercial way, everyday రావాలనుకున్న వాళ్ళు అఫోర్డ్ చేయలేరు కదండి, ఎవ్రీడే అంత పెట్టలేరు.
అవును.
మా అట్లయితే అప్పుడు ఆ క్లయింట్ మనకు వీక్లీ వన్స్ లేదా వీక్లీ ట్వైస్ రావడానికి మాత్రమే ఒక లిమిటెడ్గా అయిపోతుంది. అలా కావద్దన్న ఉద్దేశంతో ఎవ్రీడే ఆడుకోవడానికి ఆప్షన్ ఇవ్వాలి అని మంత్లీ మెంబర్షిప్స్ ఇంట్రడ్యూస్ చేసినాం. దానికి హ్యూజ్ రెస్పాన్స్ ఉంది. చాలామంది పేరెంట్స్ కూడా మేమే అంటుంటాం, మీరు వాళ్ళు ఆడుకుంటారు సరే లేదు ఇక్కడ స్పెండ్ చేస్తుంటారు వాళ్ళు. వాళ్ళ కోసం కూడా కొన్ని ఏదైనా టీవీ లాంటి ఏదైనా పెట్టండి ఏదైనా అడిగారు. కానీ మేము ఇది గ్యాడ్జెట్ ఫ్రీ అనే ఒక థీమ్తో వచ్చినాము. ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ స్మార్ట్ అనేది మనం ఇంట్రడ్యూస్ చేయొద్దు, బయట అంతా స్మార్టే అయిపోయింది, ఇక్కడ వద్దు, ఇక్కడ మళ్ళీ పాత రోజుల్లోకి వెళ్ళాలి అనే ఉద్దేశంతో ఇట్లా పెట్టాం.
అవును.
అంటే ఇక్కడ ఆడుకునే వాళ్ళు వస్తారు కదా, పిల్లలతో పాటు పెద్దవాళ్ళు వస్తుంటారు.
అవును.
నాకు తెలిసి కొన్ని స్కూల్స్ వాళ్ళు వస్తుండొచ్చు.
అవును.
అంటే వాళ్ళ రెస్పాన్స్ ఎట్లా ఉంటుంది? అంటే టీచర్స్ కానీ వచ్చిన పేరెంట్స్ కానీ రెస్పాన్స్ ఎట్లా ఉంటుంది?
అవును. అవును.
ఎటువంటి వాళ్ళు వస్తుంటారు ఇక్కడికి?
అవునండి. అవునవును. ఫీల్డ్ ట్రిప్స్ నుంచి కూడా స్కూల్స్ నుంచి చాలా వస్తుంటారండి.
ఇక్కడికి.
చాలా స్కూల్స్ ఆల్మోస్ట్ ప్రతి స్కూల్లో పిల్లలకి అందరికీ కూడా లాలీపాప్ kids అంటే ఒక క్రేజీ ఏరియా అయిపోయింది.
ఓకే.
వాళ్ళే ఈ సీజన్ రాగానే మాకు అప్రోచ్ అవుతుంటారు. ప్రిన్సిపల్స్ కూడా ఫోన్ చేస్తారు. స్కూల్స్ నుంచి కూడా ఫీల్డ్ ట్రిప్స్కి ఇక్కడ తీసుకొస్తారు. అప్ టు చిన్నపిల్లల వరకు ప్లే గ్రూప్ వాళ్ళు, నర్సరీ వాళ్ళు, ఎల్కేజీ వాళ్ళు, యూకేజీ వాళ్ళు, up to second, third class వరకు కూడా పిల్లలందరూ వస్తుంటారు. కొన్ని అవర్స్ పాటు ఇక్కడ ఆడతారు అండ్ డ్యాన్స్ చేస్తారు, చాలాసేపు ఎంజాయ్ చేస్తారు. బయటికి వెళ్ళేటప్పుడు చాలా క్రేజీగా మీకు నేను చూపిస్తాను కూడా, మా దగ్గర వీడియోస్ ఉన్నాయి. బయటికి రానని చెప్పి ఏడుస్తుంటారు అనమాట పిల్లలు. అది మాకు చూసినప్పుడు చాలా హ్యాపీ అవుతుంటుంది.
ఓకే. అంటే పిల్లల మొహంలో ఆనందం చూస్తే.
వాళ్ళ ఆనందం ఎందుకోసం అంటే ఆడుకోవడానికి ఆట అనేది కరువైపోయిందండి. ఆటను కూడా ఇట్లా చేయాల్సి వచ్చింది అన్ఫార్చునేట్లీ. యా.
సో అంటే మనం ఫ్రీగా ప్రొవైడ్ చేయలేం కాబట్టి నామినల్గా ఛార్జెస్ పెట్టి చేస్తున్నారు అంతే.
అవును. అవునండి. అవునండి. దీన్ని ఇంత టూ మచ్ ఎక్స్పెన్సివ్గా ఉన్నప్పుడు వాళ్ళు పొందిన దానికి వాళ్ళు కట్టేదానికి చాలా తేడా ఉంటుంది. చాలా తక్కువ అనే చెప్పొచ్చు. నేను అదే ఇప్పుడు ఇందాక మీకు చెప్పినట్టు ఓపెన్ పార్క్స్లో ఆడించవచ్చు, కానీ మన మైండ్ సెట్ కూడా అలా లేదు. చూడండి, ఏ పేరెంట్స్ని అడగండి, ఆట కన్నా ముఖ్యం వాడికి ఏం దెబ్బలు తగలద్దు. పిల్లలు సెన్సిటివ్ అయిపోయినారు, అప్పట్లాగా లేరు పిల్లలు. అప్పుడు దెబ్బలు బాగా తగిలించుకునే వాళ్ళం.
పేరెంట్స్ టీచర్స్ ఏమంటారు ఇక్కడికి వచ్చిన వాళ్ళు? వాళ్ళు ఏమంటారు చూసి, పిల్లలు ఆడుతుంటే చూసి వాళ్ళు ఏం చేస్తుంటారు?
పేరెంట్స్ మా స్టాఫ్ దగ్గర ఇన్ కేస్ మేము ఇక్కడ లేకపోయినప్పుడు కూడా మా స్టాఫ్ దగ్గర కూడా నెంబర్స్ తీసుకొని మరి వాళ్ళు మాకు వాట్సాప్లో మెసేజ్లు పెడుతుంటారు, మాకు ఒక గ్రూప్ లాగా చేయండి, ఎందుకోసం అంటే మాకు ఇక్కడ సోషల్ గ్యాదరింగ్స్ అవుతున్నాయి, మా పిల్లలకు ఒక నెట్వర్క్ పెరిగింది, మా పిల్లల్ని బయట పంపించలేకపోతున్నాము అంటే మేము వాళ్ళ కోసం వాట్సాప్ గ్రూపులు చేసాం.
ఓకే.
లాలీపాప్ గ్రూప్స్ ఉంటాయి అన్నమాట. వాళ్ళు ఏం చేస్తారంటే ఆ గ్రూప్లో వాళ్ళు మెసేజ్ పెట్టేసుకొని అందరం ఇక్కడ మేము వస్తున్నాం, మీ పిల్లలు తీసుకురండి, అట్లా మనం ఏదైతే ఒక ఫెస్టివల్కి గ్యాదరింగ్స్ ఎట్లా అవుతాయో అట్లా వాళ్ళు వాళ్ళే గ్రూప్లో అనుకొని ఇక్కడ కలుస్తుంటారు పిల్లల్ని.
ఈ రోజు వస్తాం, ఈ రోజు వస్తాం అని అనుకుంటారు. అంటే పెద్దవాళ్ళు వచ్చినప్పుడు కూడా కొందరు వాళ్ళ బాల్యం మిస్ అయిన వాళ్ళు ఇక్కడ కూడా ఆడుకుంటున్నారు కదా చూసి.
వాళ్ళు చాలాసార్లు మాకు దాని గురించి వాళ్ళ ఫీడ్బ్యాక్ ఇస్తూ ఉంటారు అనమాట.
ఓకే.
మేము కూడా అక్కడ ఫీడ్బ్యాక్స్ తీసుకుంటుంటాము. మా దగ్గర కూడా ఇంకేమైనా లోపాలు ఉంటే మనం చేంజెస్ చేసుకోవాలన్నట్టుగా పేరెంట్స్ దగ్గర నుంచి కూడా లోపాలని మేము వాళ్ళ దగ్గర నుంచి ఫీడ్బ్యాక్స్ అవి రాయించుకుంటుంటాం అనమాట. సో మనం కూడా అప్డేట్ అవుతుండాలి వాళ్ళ దగ్గర వాళ్ళ థాట్. ఈ మెంబర్షిప్ అనే ఆలోచన అట్లా వచ్చింది యాక్చువల్గా.
ఓకే.
ఒక పేరెంట్ మాకు చెప్పారు, నేను బ్యాంక్ ఎంప్లాయీనండి, నేను యాక్చువల్గా వేరే ప్లేస్ నుంచి ఇక్కడికి షిఫ్ట్ అయ్యాను.
నాకు రోజు తీసుకురావాలని ఉంది, కానీ రోజు నేను ఇంత అఫోర్డ్ చేయలేను. ఎవ్రీ డే తీసుకొస్తే మంత్లీ వాళ్ళకి చాలా ఎక్కువ అయిపోతుంది కదండి. సో అట్లాంటి వాళ్ళ కోసం ఏదైనా ఇంట్రడ్యూస్ చేయండి అంటే కరెక్టే కదా అనిపించింది మాకు కూడా. సో మేము కూడా పార్ట్నర్స్తో డిస్కస్ చేసుకొని, సో డైలీ వచ్చే వాళ్ళకి కొంచెం అఫోర్డబుల్గా ఉండాలి, చాలా రీజనబుల్గా పెట్టాలి అని చెప్పేసి మేము కూడా ఇది ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది.
అంటే 1.5 కోటి ఇన్వెస్ట్మెంట్ పెట్టి పిల్లలు ఆడుకోవడానికి ఇంత ఏర్పాటు చేశారు కదా.
అవునండి, అవును,
అంటే ఇది కాకుండా వేరే బిజినెస్ ఏదైనా చేసి ఉంటే ఇంకెక్కువ లాభాలు వస్తుండే కదా.
ఖచ్చితంగా.
సో అంటే ఇదే పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటి? అంటే మీరు సరే లాభాలు తక్కువ వస్తున్నా కూడా ఏది చూసి సంతృప్తి పడుతున్నారు మీరు అసలు?
మేము పిల్లల కళ్ళల్లో ఆనందం చూస్తామండి. యాక్చువల్గా వాళ్ళు చాలా ఎగ్జైట్ అయిపోతుంటారు, అది హ్యాపీ అనిపిస్తుంది. పేరెంట్స్ మాకు చెప్తూ ఉంటారు. ఇది కొంచెం స్లోగా జనాలకు అలవాటు అవుతుందండి. ఎందుకోసమంటే అంత ఇప్పుడు మంచి అనేది ఏదైనా సరే కొంచెం స్లోగానే ఇంజెక్ట్ చేయాల్సి వస్తుంది, కొంచెం స్లోగానే అర్థమవుతుంది, దాన్ని కొంచెం అంత ర్యాపిడ్గా అర్థం కాదు. దాన్ని బాగా అర్థం చేసుకుని ఈ మధ్య మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, పేరెంట్స్లో కూడా ఈ కాన్సెప్ట్ బాగా పెరిగింది. అంటే దానివల్ల జరిగే ఇంటర్నెట్ వల్ల జరిగే దుష్ప్రభావాలని వాళ్ళు కూడా అబ్జర్వ్ చేస్తున్నారు. చేసి కావాలి, కొత్తగా ఏదైనా కావాలి, మళ్ళీ పిల్లల పూట యాక్టివిటీ అనేది రావాలి అనే ఆలోచన పేరెంట్స్లో కూడా చాలామందికి వచ్చింది. ఫిజికల్గా మీరు చూడండి, ఒక లాస్ట్ 10 years కన్నా ఇప్పుడు కొంచెం ఫిట్నెస్ గురించి పేరెంట్స్ కూడా చాలా ఎక్కువ అవేర్నెస్ పెరిగింది.
కరోనా తర్వాత చాలా మందికి అవేర్నెస్ పెరిగింది.
డైట్, ఎగ్జాక్ట్లీ డైట్ కావచ్చు, కొంచెం ఫారిన్ లైఫ్ స్టైల్ మనకు కూడా వచ్చింది.
అవును
రెగ్యులర్ ఎక్సర్సైజ్ చేయడము, పిల్లల్ని కూడా యాక్టివిటీ తోటి ఎంగేజ్ చేయాలన్న ఆలోచన వచ్చింది.
అవును అవును.
మన దగ్గర కూడా దాన్ని బాగా స్ప్రెడ్ చేయాలి. మీలాంటి ఛానల్స్, మీలాంటి సోషల్ కాన్సెప్ట్స్ కొంచెం ఇది మంచిది అని ఆలోచించే వాళ్ళు కొంచెం ఎక్కువ పేరెంట్స్లోకి తీసుకెళ్తే ఇంకా మంచి జరుగుతుంది సొసైటీ.
నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఇంకొకటి గమనించిన వర్ణన్న, ఆ లోపల ఒక పెద్ద హాల్ లాగా ఉండి డెకరేషన్ చేసి ఉంది.
యా,
అది దేనికి?
అవును, అది పార్టీ హాల్ అనమాట. బర్త్డే పార్టీ జరుపుకోవడం కోసమని ఇక్కడే పార్టీ హాల్ తీసుకున్నాము.
అంటే బర్త్డే ఫంక్షన్స్ కూడా చేసుకోవచ్చు ఇక్కడ.
అవునండి, ఇక్కడ ప్లే అండ్ పార్టీ అనే కాన్సెప్ట్తో పెట్టాను అనమాట.
ఓకే
ఇక్కడ పిల్లలు వచ్చి బర్త్డే పార్టీ ఉన్న రోజు ఏమవుతుందంటే ఒక 2 hours పిల్లల్ని ముందు ఆడుకోవడానికి వదిలిపెట్టేస్తాం అనమాట.
ఓకే.
సో పేరెంట్స్ అనే వాళ్ళు మెల్లగా రావచ్చు, వాళ్ళు రెడీ అవ్వుకొని వాళ్ళ వాళ్ళ వర్క్స్ చూసుకొని కేక్స్ అవి ఇవి తీసుకొని మెల్లగా స్లోగా వస్తారు. అప్పటి వరకు పిల్లల గ్రూప్స్, తన క్లాస్మేట్స్ లేదా కాలనీలో ఉన్న ఫ్రెండ్స్ వాళ్ళందరినీ వాడు తీసుకొచ్చుకొని అందరు కలిసి ఇక్కడ ఆడుకొని తర్వాత కేక్ కటింగ్ చేసుకొని సెలబ్రేషన్ జరుపుకుంటే ఆ థీమ్ అనేది కొంచెం కొత్తగా ఉంటుందని చెప్పి ఇంట్రడ్యూస్ చేసినాము. ఇక్కడే ఇంకే ఎస్, అది బర్త్డే పార్టీస్కి ఇస్తాం అనమాట.
సో అంటే ఇక్కడ బర్త్డే ఫంక్షన్స్ కూడా చేసుకోవచ్చు.
పార్టీ హాల్ ఉంది.
ఓకే.
సో బర్త్డే పార్టీస్కి ఇస్తున్నాము. So play and party. So yes అండి, ఎవ్రీథింగ్ మేమే చూసుకుంటాము.
Food కూడా అంటే ఇక్కడ అరేంజ్ చేసుకొని హ్యాపీగా తినే.
దానికి సపరేట్ ప్యాకేజెస్ ఉంటాయి. ఫుడ్ మేము వాళ్ళకి చాలా రీజనబుల్ ప్రైస్లోనే చేస్తున్నాము. చాలామంది బర్త్డే పార్టీస్ కూడా జరుపుకుంటున్నారు ఇక్కడ. పిల్లలు వాళ్ళ గ్రూప్తో ఆడుకోవడము, ప్లే, ఆ తర్వాత వచ్చేసి పార్టీ చేసుకొని పేరెంట్స్ కూడా జాయిన్ అయిపోతారు. తర్వాత వాళ్ళ సెలబ్రేషన్స్ అండ్ ఫుడ్ కూడా మేము వాళ్ళకి చాలా రీజనబుల్ ప్రైస్కి మేమే క్యాటరింగ్ చెప్పి తెప్పిస్తాము. ఇక్కడే ఎవ్రీథింగ్ అనమాట. వాళ్ళు ఇంకేదో
బర్త్డే అని చెప్పి మీకు చెప్పి ఇన్ఫార్మ్ చేస్తే సరిపోతుంది, మీరు అన్నీ అరేంజ్ చేసేస్తారు, పిల్లలు ఆడుకుంటారు ఇక్కడ, తల్లిదండ్రులు టైంకి వచ్చినా వాళ్ళు అదైపోతుంది.
సరిపోతుంది. ఎగ్జాక్ట్లీ. ఎగ్జాక్ట్లీ. ఎస్. అవునండి.
అంటే ఈ పరిస్థితి ఎట్లయిపోయిందని అంటే పిల్లలకు కూడా సమయం ఎక్కువ ఇవ్వలేకపోతున్నారు ఇప్పుడున్న బిజీ లైఫ్లో.
అవును. కరెక్ట్. అవును.
అంటే డబ్బు అంత అవసరమైంది కుటుంబాలకు, వాళ్ళని కూడా ఏమనలేం.
కరెక్ట్.
సో ఇద్దరు లైఫ్ స్టైల్ అట్లా అయిపోయింది కాబట్టి, ప్రతిదీ కాస్ట్లీ అయిపోయింది కాబట్టి సంపాదించడం కోసం బయటకు వెళ్తున్నారు ఇద్దరు.
లైఫ్ స్టైల్ ఎట్లా అయిపోయింది. అవును. అవును.
సో పిల్లలకి ఒంటరితనం ఎక్కువ అలవాటు అయిపోయింది.
అవునవునవును.
అటువంటి వాళ్ళకైతే ఈ ప్లేస్ చాలా బాగుంటుందని అనిపిస్తుంది నాకు అంతే.
100% అండి. అట్లాంటి వాళ్ళ కోసం చాలా టైం సోషల్ గ్యాదరింగ్స్ కావచ్చు ఇందాక మనం చెప్పుకున్నట్టు. ఆ తర్వాత వాళ్ళకి చాలా పిల్లల్లో మెచ్యూరిటీ లెవెల్స్ పెరుగుతాయి అన్నమాట. వాళ్ళు వాళ్ళు డిస్కషన్ చేసుకోవడము, మాట్లాడుకోవడము, ఒక టీమ్గా ఏర్పడము, ఇలాంటి సోషల్ గ్యాదరింగ్స్కి చాలా ఇంపార్టెంట్ అవుతుంది, చాలా యూజ్ అవుతుంది ఇక్కడ.
సో మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు అన్న పేరెంట్స్కి లాస్ట్లో? అంటే మీరు ఏ థీమ్తో స్టార్ట్ చేసిర్రు, ఏం చెప్పాలనుకుంటున్నారు మా ప్రేక్షకులకు చెప్పండి.
మేము ఇక్కడ ఇది నిజంగా లాభాపేక్షతో స్టార్ట్ చేసింది కాదండి. ఇది 100% కూడా ఒక మంచి కాన్సెప్ట్ ఇంట్రడ్యూస్ చేయాలని ఒక నిజాయితీగా చేసిన అటెంప్ట్ ఇది. దీని గురించి మీరు ఆలోచించండి. మీ పిల్లల్లో స్మార్ట్ ఫోన్లు పట్టుకున్నప్పుడు వాళ్ళు ఎంతసేపు ఫోన్కి స్పెండ్ చేస్తున్నారు, ఎంతసేపు యూట్యూబ్లో స్పెండ్ చేస్తున్నారు, ఇది అవాయిడ్ చేయాలని ప్రతి పేరెంట్కి ఉన్నా చేయలేకపోవచ్చు. ఎందుకోసం అంటే పిల్లల్లో కొంచెం మొండితనం కూడా పెరిగిపోతుంది. ఎందుకోసం అంటే ఫోన్లో స్మార్ట్ ఫోన్ పట్టుకున్న మీరు చూడండి ఒకసారి, మీకున్న అర్జెన్సీ వల్ల కూడా మీరు మీ ఫోన్ మీరు కొన్నిసార్లు పిల్లల దగ్గర నుంచి తీసుకోలేరు. ఒకవేళ గట్టిగా అడిగినా వాడు విసిరేస్తాడు నా దగ్గర నుంచి. ఎందుకోసం అంటే అలాంటి స్టేజ్కి పిల్లలు వచ్చేస్తున్నారు. సో వాటిని అవాయిడ్ చేయాలి, సేమ్ టైం వాళ్ళని డిసప్పాయింట్ చేయొద్దు అని అనుకుంటే ఇట్లాంటి ఆప్షన్ అనేది చాలా బెటర్ ఆప్షన్. ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళే ఫోన్ తీసుకోరు, వాళ్ళకి అవసరం లేదు. అండ్ బేసిక్గా ఏ పిల్లోడు కూడా స్మార్ట్ ఫోన్తో పెరగలేదు, స్మార్ట్ ఫోన్ కావాలని అడగలేదు. ఇది మనం అలవాటు చేసినాం. ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు బై న్యాచురల్గా కోరుకునేది ఆట. సో ఆటను పిల్లల నుంచి దూరం చేయకండి. ఇది చాలా రీజనబుల్గా మీకు ఆడుకోవడానికి మంచి ఆప్షన్స్ ఉన్నాయి. సో మీరు ఈ ఆప్షన్స్ని యూజ్ చేసుకొని పిల్లల లోపల మానసికంగా, శారీరకంగా వాళ్ళ ఎదుగుదలకు ఉపయోగపడాలని మేము కూడా కోరుకుంటున్నామండి.
చూసిర్రా? Thanks అన్న మాకు ఇంత మంచి విషయాలు చెప్పినందుకు. అట్లే ఇక్కడ వచ్చే పిల్లల సేఫ్టీ గురించి కూడా మీరు చాలా విషయాలు చెప్పారు. నేను అడుగుదాం అనుకున్నది అంటే ఇక్కడికి వచ్చే పిల్లల సేఫ్టీ గురించి మీరు ఎటువంటి ప్రికాషన్స్ తీసుకుంటారని, ఎందుకంటే పిల్లల అంటే సేఫ్టీ ముఖ్యమని, కానీ మీరు ముందే చెప్పేసినారు.
అవునండి. అవునవును. చాలా. యా.
సో thank you మాకు సమయం ఇచ్చి దీని గురించి చెప్పినందుకు.
ఓకే అండి.
చూశారు కదా ఫ్రెండ్స్, అంటే నిజంగా 90s కంటే ముందున్న జీవితం వేరు. అందుకే 90s kids అని ఒక సోషల్ మీడియాలో ఒక 90s kids అని ఒక మేము తిరుగుతుంటుంది. ఎందుకంటే 90s kids మనకంటే ముందు మన తల్లిదండ్రులకు ఇన్స్టాగ్రామ్ అలవాట్లేదు, ఫేస్బుక్ అలవాట్లేదు. మన అమ్మా నాన్నలకు మనమే ప్రపంచం తప్ప వేరే ప్రపంచం ఉండకపోతుండే. ఇప్పుడు కొందరు అంటే తిట్టుకున్నా సరే నన్ను, నేను ఏదైనా సూటిగా చెప్తా, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఫేస్బుక్లో కావచ్చు, సోషల్ మీడియాలో తల్లిదండ్రులు ఎక్కువసేపు గడుపుతున్నారు, పిల్లలు కూడా అట్లే తయారవుతున్నారు. దీని వల్లనే మానసికంగా, శారీరకంగా కొంచెం చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. కొందరు పిల్లలు చిన్న చిన్న కారణాల ఒత్తిడికి పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకుంటున్నారు. అసలు వాళ్ళు అంత చిన్నతనంలో అంత పెద్ద నిర్ణయాలు తీసుకుంటున్నారు. గట్టిగా చదువుకోమని అంటే కూడా చాలా పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకుంటున్నారు. కాబట్టి అటువంటి వాటిని దూరం చేయాలంటే ఇటువంటి వ్యాపారం అని కాదు ఇది, సో నామినల్గా ఉంది. ఇటువంటి వాటిని ఎంకరేజ్ చేయడం అనేది మంచిది అనిపించింది నాకు కూడా. ఇది సిద్దిపేటలో హౌసింగ్ బోర్డు రోడ్లోనే ఉంటుంది. అడ్రస్ అండ్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఆ ఫోన్ నెంబర్ కూడా యాడ్ చేస్తాను వర్ణ అన్నది. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. నేను మళ్ళీ ఒక గెస్ట్ తోటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సైనింగ్ ఆఫ్, నేను మీ అర్జున్ మహేంద్ర.